రాష్ట్ర వ్యాప్తంగానూ NTR భరోసా పింఛన్ల పంపిణీ జోరుగా సాగింది. మంత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ సిబ్బంది లబ్ధిదారుల ఇళ్లకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. బాపట్ల జిల్లా జె పంగులూరులో మంత్రి గొట్టిపాటి రవికుమార్ లబ్ధిదారులకు పింఛన్లు అందించారు. NTR జిల్లా జగ్గయ్యపేట చిల్లకల్లు పంచాయతీ పరిధిలో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, కలెక్టర్ లక్ష్మీశ పింఛన్లు పంపిణీ చేశారు. అనకాపల్లి జిల్లా రాయవరం మండలం పెనుగొలులో హోంమంత్రి వంగలపూడి అనిత ఇంటింటికి తిరుగుతూ పింఛన్లు ఇవ్వగా, ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం పన్నూరులో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా అత్యధిక పెన్షన్లు ఇస్తున్నామని ఆయన చెప్పారు. పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గొడవగానిపల్లెలో పర్యటించి పింఛన్లు పంపిణీ చేశారు. విశాఖ గోపాలపట్నంలో ఎమ్మెల్యే గణబాబు ఇంటింటికి వెళ్లి దివ్యాంగులు, వృద్ధులకు పింఛన్లు అందించారు. అనంతపురంలోని పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పింఛన్లు పంపిణీ చేశారు. పింఛన్లపై వైసీపీ నేతలు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలులో ఆయన పింఛన్లు పంపిణీ చేశారు.